Palasa police స్టేషన్ని చీకటిమయం చేసినటువంటి ఒక బ్లాక్ డే ఈరోజు. ఏంటి అన్యాయం నాకు అర్థం కాదు. ఏంటి దౌర్భాగ్యం అసలు. ఈ మాత్రం దానికి పోలీస్ స్టేషన్లు ఎందుకండి? పైలు వేణు అన్నటువంటి మా కార్యకర్త, మా అనుచరుడు, అవర్ క్లోజ్ ఎయిడ్ ఈరోజు సాయంత్రం తీసుకొని వచ్చారు స్టేషన్కి. ఒక కంప్లైంట్ లేదు, ఒక నోటీస్ లేదు. అక్రమం ఏమనంటే ఇంతేనండి, ఇంతేనండి అంటే ఎందుకు అంత తలబిరుసు ప్రవర్తన అసలు నాకు అర్థమవడం లేదు. నాకు నీ పరిధిలో సంబంధం లేకుండా ఒక వ్యక్తి, వాయిల్పల్లి లక్ష్మణ్ అనేటటువంటి వ్యక్తి గొడవ దగ్గరే లేడు, అక్రమంగా కేసు పెట్టి జైలుకు పంపించారు. That is your efficiency. అందులో ఇది ఒకటి. మీరు రిమాండ్కి పంపించవచ్చు. జగన్ సార్, ఇలాంటి వ్యక్తులు ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ బుక్ అంటారో మాకు అనవసరం, బట్ ఇలాంటి వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అసలు ఒక్కదానికి మీరు సమాధానం చెప్పారా? ఒక్కదానికి నేను చెప్తాను నేను మీకు. అసలు యూట్యూబ్ ఒకసారి చెక్ చేసి చూడండి. మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్, ఆశ్చర్యపోయేటటువంటి విషయాలు మీరు చూస్తారు. మీరు trainee I P S Maheshwar Reddy suspended over cheating in the name of marriage, E T V Telangana. ఎందుకు ఈ జిల్లాలో ఇన్ని అకృత్యాలు జరుగుతున్నాయన్న దానికి కారణం ఇది. What is the real face of our police boss in Srikakulam? చాలా ఆవేదనతో మాట్లాడుతున్నాను నేను. Trainee I P S officer Maheshwar Reddy charged with harassing wife, suspended, Maha News. This is the real face of Srikakulam police boss. ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. మా క్యారెక్టర్స్ అసాసినేషన్ చేస్తున్నారు మీరు. ఎస్, మీ నిజ స్వరూపం కూడా మేము చెప్తున్నాం ప్రజలకి ఈరోజు. Trainee officer wife face to face over his harassment, A B N. రెండు వందల కోట్లు కట్నం వస్తుందని కులం పేరిట బ్లాక్మెయిల్ చేశాడు.
అది డీటెయిల్స్ నేను తీసుకురాలేదు. సో మనకి రీసెంట్గా అది స్టేషన్ దగ్గరికి వచ్చి ఏదో ధర్నా చేశారు. అండ్ మనకి మొన్న మండే రోజు ఒక ఇష్యూ పైన particular political party Y S Y C P party ఏదైతే ఉందో వాళ్ళు ఒక ధర్నాలు చేసిన దాంట్లో అక్కడ ఏదైతే వైలేషన్స్ ఉన్నాయో దానికి సంబంధించి కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ డీటెయిల్స్ అన్ని మీకు లోకల్ ఎస్హెచ్ఓ ప్రొవైడ్ చేస్తారు.
పైల వేణు అన్న అతన్ని అదుపులో తీసుకున్నారు.
అది రిమాండ్ కూడా పంపించారు.
అవును, అది మిస్బిహేవియరా లేకపోతే ఇంకేదైనా ఉందా సార్?
అది అక్కడ ఉన్న లోకల్గా ఒక ఉమెన్ హోమ్ గార్డ్ ఎవరైతే డ్యూటీ చేస్తున్నారో వాళ్ళతోటి మిస్బిహేవ్ చేశారు. అక్కడ వాళ్ళతోటి కొంచెం ఇబ్బందికరంగా బిహేవ్ చేయడం జరిగింది. సో పబ్లిక్ సర్వెంట్ డ్యూటీని అబ్స్ట్రక్షన్ కింద అది రిమాండ్కి పంపించడం అనేది జరిగింది.
దీనిపైన మర్డర్ అటెంప్ట్ కేసు పెట్టడం వాస్తవం.
సో ఆ డీటెయిల్స్ అన్ని మీకు ఇస్తారు. సో అటెంప్ట్ టు మర్డర్ సెక్షన్కి అట్రాక్ట్ అయ్యేలా ఇంగ్రీడియంట్స్ ఉంటే అటెంప్ట్ టు మర్డర్ ఫైల్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. అందులో ఏమి చేంజ్ ఏమి ఉండదు.